ఈ నిరాహార దీక్షలకు ప్రధానమైనటువంటి కారణం రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల మీద దారుణమైనటువంటి హింసాకాండని, దౌర్జన్యాన్ని, దుర్మార్గంగా వాళ్ళని అమానుషంగా వారి పట్ల వ్యవహరించిన రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా మేము ఈ నిరాహార దీక్ష పూనుకుంటున్నాం. తక్షణం అంగన్వాడీల మీద సాగుతున్నటువంటి ఈ నిర్బంధాన్ని ఆపి ఆయా సంఘాల ప్రతినిధులతోటి చర్చలు జరిపి సమస్యను సామరస్యంగా పరిష్కరించాలి. నలభై ఆరు రోజులుగా జరుగుతున్నటువంటి సమ్మెకి స్వస్తి చెప్పాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది అని చెప్పి చెప్పడానికి మేము నిరాహార దీక్షకి పూనుకుంటున్నాం. అర్ధరాత్రి పూట వేల మంది మహిళలు ధర్నా చౌక్లో ప్రశాంతంగా వాళ్ళు వాళ్ళు పనుకొని ఉంటే వందల మంది పోలీసులు, అందులో మగ పోలీసులు ఒక విదేశీ దండయాత్ర చేసినట్టుగా ప్రజల మీద దండయాత్ర ఏమిటి ప్రభుత్వం? శత్రువుల వాళ్ళు, అక్కలు చెల్లెమ్మలు అని చెప్పుకునేటువంటి వాళ్ళు నీ శత్రువులా? ఒక శత్రు దేశం మీద దాడి చేసినట్టుగా పెద్ద ఎత్తున పోలీసులు ఆపరేషన్ అయిపోయిన రోజు ఆపరేషన్ సక్సెస్ అని ఘనంగా విశాల గున్ని ప్రకటించాడు. ఏం ఆపరేషన్ ఇది? ఎవరి మీద ఆపరేషన్? ఎందుకోసం ఈ ఆపరేషన్? ఎవరిని అణచడానికి? నీ అక్క చెల్లెమ్మలు నెలకి పది పదకొండు వేలు కూడా జీతం లేనటువంటి వాళ్ళు ఏడు వేల రూపాయలు కూడా చేస్తున్న ఆయాలు, జీవిత వాళ్ళు రోజు కష్టపడి పనిచేస్తున్నటువంటి శ్రామికులు, వీళ్ల మీద నీ ప్రతాపం. అది ఉరి ఊరి మంగళ మీద పడ్డట్టు నీకు ఎన్నో సమస్యలు ఉండొచ్చు. నీ సవా లక్ష సమస్యలు నువ్వు వెక్స్ అయిపోయి ఫ్రస్ట్రేషన్ వరకు వచ్చి వాళ్ళ మీద పడిపోతావు. గవర్నమెంట్ నీ రాజకీయ ఫ్రస్ట్రేషన్ ఉంటే అక్కడ మీరు చూపించుకోండి మీ ఆఫీసుల్లో, కానీ ప్రజల మీద మీ ఫ్రస్ట్రేషన్ చూపెట్టేది. ఈ రకమైన దుర్మార్గమైనటువంటి దాడి, ఇది చాలా తీవ్రమైనటువంటి నేరం. ఇది ప్రజల మీద చేస్తున్న యుద్ధం. ఈ యుద్ధాన్ని తక్షణం ఆపి అరెస్ట్ చేసినటువంటి వాళ్ళందరినీ విడుదల చేయాలి. ఇది మా తక్షణ డిమాండ్. అరెస్ట్ చేసిన మహిళలందరినీ కూడా, అంగన్వాడీ మహిళలందరినీ కూడా విడుదల చేసి ఆ సంఘాల ప్రతినిధులతో చర్చలు జరిపి వాళ్ళతో సామరస్యంగా ఈ సమస్యను పరిష్కరించమంటారా లేదా ప్రభుత్వం తేల్చాలి. మాది కొంతమంది అడుగుతున్నారు నిరవధిక నిరాహార దీక్ష లేకపోతే రిలే నిరా రిలే నిరాహార దీక్ష కాదు, నిరవధిక నిరాహార దీక్ష కాదు. ప్రభుత్వం యొక్క స్పందన బట్టి మేము అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుంటాం. అది ప్రభుత్వం చేతిలో ఉంది. నిరవధికమా రిలే అనేది తేల్చాల్సినది ప్రభుత్వం. కార్మిక సంఘాల నాయకులను అందరిని పెట్టి రోడ్ల మీద ఈడ్చి అవతల పడేస్తా ఉన్నారు. నిన్న ఎప్పుడు వాళ్ళు నలభై ఆరు రోజులుగా సమ్మె చేస్తుంటే కోటి సంతకాలు సేకరించి అటన్నిటిని భుజాలు పెట్టుకుని ఇక్కడికి వచ్చి జగనన్నకు చెప్పుకున్నాం. ఎంత మర్యాద కార్యక్రమం చూడండి వాళ్ళది. అక్కడ కూడా తేల్చేస్తాం పొడి చేస్తామని చెప్పలే వాళ్ళు. జగనన్నకు చెప్పు, నీ స్లోగనే అది, మీ స్లోగనే వాళ్ళు తీసుకున్నారు. అంటే నీ స్లోగనే వాళ్ళు మళ్ళీ రిపీట్ చేయడం తప్ప. వాళ్ళు జగనన్నకు చెప్పుకున్నామంటే రానివరా? ఇప్పుడు చెప్పారు జగ రామకృష్ణ గారు తెలంగాణ కేసీఆర్ అనుభవం గురించి. కేసీఆర్ ఓడిపోయిన మరుసటి రోజే సాక్షి పత్రిక సంపాదకీయం రాసింది. నేను చెబుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఐదు నిమిషాలు తీరిక చేసుకుని ఆ సంపాదకీయాన్ని మరలా ఫైల్ తెప్పించుకొని చదవండి. మీ సంపాదకులు ఏం రాశారు, మీ పత్రిక సంపాదకులు ఏం రాశారో చదవండి.
కేసీఆర్ ప్రజలను కలవడు, బయటంతా కూడా కంచె వేసేసాడు, ఎవరు చెప్పింది వినడు, అహంకారం ప్రదర్శించాడు, అందువల్ల పోయాడు. అక్షరం అక్షరం ఈ రోజు మీ ప్రభుత్వానికి, మీ ముఖ్యమంత్రికి వర్తిస్తుందా లేదా మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి అని అడుగుతున్నాను. మీ రాతలనే మీరు చదివి ఆత్మ పరిశీలన చేసుకోండి, మీకు అర్థమవుతుందని చెప్పి అడుగుతున్నాను. మేము చదువుతున్న మాటలు కాదు, సాక్షి పత్రిక రాసినటువంటి సంపాదకుని పేరు మారిస్తే సరిపోద్ది, రెండు మొత్తం యథావిధిగా హండ్రెడ్ పర్సెంట్ సూట్ అయిపోద్ది. లక్ష మంది అంగన్వాడీలు సమ్మె చేస్తూ ఉంటే మీకు తెలియదా? మా ముఖ్యమంత్రి తెలియదని మంత్రులు చెప్పడం సిగ్గుచేటు కదా. వాళ్ళు అడుగుతుంది ఏంటంటే మేము అన్ని కోరికలు అంగీకరించేసామంటున్నారు. అన్ని కోరికలు అంగీకరించారు. పది కోరికలు అంగీకరించిన దాంట్లో గ్రాట్యుటీ, వేతనాలు, మినీ సెంటర్లు, మేజర్ సెంటర్లు మాత్రం ముఖ్యమైనది. గ్రాట్యుటీ సుప్రీంకోర్టుకు పొమ్మంటారు, అది సలహా పరిష్కారం అయిపోయిందట. మినీ సెంటర్లు, మేజర్ సెంటర్లు చేస్తా ఉన్నారు, ఇంతవరకు జీవో ఇవ్వలేదు, ఇంతవరకు జీవో ఇవ్వాలా? పది అంగీకరించి నాలుగే జీవోలు ఇచ్చింది. ఇదేనా నిజాయితీ? మీ ప్రభుత్వం యొక్క మాట మీద నిలబడేటువంటి తత్వం ఇదేనా అని అడుగుతున్నాను. మిగతా ఆరు ఎందుకు ఇవ్వలేదు, ఇష్యూ చేయలేదు? నిజాయితీ ఉన్నప్పుడు వెంటనే ఇష్యూ చేసి వాళ్ళ కాన్ఫిడెన్స్ ఇవ్వాలక్కర్లేదా? మేజర్ డిమాండ్ జీతం. వాళ్ళ జీతం మా కనీస వేతనం ఎంత ఉండాలని అడుగుతారు, ఎవరైనా అడుగుతారు. చివరికి చర్చలు వాళ్ళే చెప్పుకున్నారు కదా, అంగన్వాడీ ప్రతినిధులు చెప్పారు, రెండు వేలు ఆయాలకి, మూడు వేలు కాంట్రా టీచర్లకి పెంచండి. నేను ఎప్పుడో పెంచేసి అయిపోయింది వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలు నువ్వు పెంచిన తర్వాత ఈ నాలుగు సంవత్సరాల్లో ధరలు ఎంత పెరిగినాయి? డిఏ లెక్కల ప్రకారమే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఆరు నెలలకు విడుదల చేసేటువంటి డిఏ లెక్కల ప్రకారమే ఈ నాలుగు సంవత్సరాల్లో రెండు వేల ఏడు వందల రూపాయలు పెరగాలి డిఏ. డిఏ పాయింట్స్ కి నాలుగు వందల ఇరవై ఐదు పాయింట్స్ యాడ్ అవుతాయి. పాయింట్ ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది పైసలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాని ప్రకారం యాడ్ చేయాలి. ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చేసి ఆరు ఆరు నెలలకు ఒకసారి ఆటోమేటిక్ యాడ్ అయిపోతాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు అంటున్నారుగా, ఉద్యోగులనేగా తీసేస్తా ఉన్నారు. ఈ మినిమం సూత్రం అర్థం కాదా? ఐదేళ్లకు మేము జీతాలు పెంచుతాం, జులైలో పెంచుతాం, ఐదేళ్లు పూర్తవుద్ది అంటున్నారు. మరి జులైలో ఐదేళ్లు పూర్తయినప్పుడు పీఆర్సీ అప్లై చేయండి, అదే కదా పీఆర్సీ, ఐదేళ్లు పీఆర్సీ అప్లై చేయండి. మొన్న పీఆర్సీ ఉద్యోగులకు ఇచ్చినట్టు ఇరవై మూడు శాతం పెంచివ్వండి. లేదా మీరు చెప్పినట్టు నేను తెలంగాణ వెయ్యి ఇస్తానన్నాను, నేను అప్పుడే ఇచ్చేసాను వెయ్యి అనండి. తెలంగాణ మీద ఈరోజు ఎంత ఉంది? తెలంగాణతో పాటు సమానంగా ఇవ్వండి. ఏది ఏదో ప్రిన్సిపల్, ఏ ప్రిన్సిపల్ లేదు. మా మా మాటే మా ప్రిన్సిపల్ అంటే ప్రజలు ఒప్పుకుంటారా? కొన్ని ఆరు నెలల నుంచి వాళ్ళు మెమరాండాల మీద మెమరాలు, అర్జీల మీద అర్జీలు, చివరికి విజయవాడ చలో పెట్టారు. ఇప్పుడు కాదు, ఈ రోజు కాదు, మూడు నెలల క్రితం చలో, అక్టోబర్లో చలో విజయవాడ పెట్టారు. ఇదే విధంగా ఎవరిని రానికుండా చేశారు తప్ప ఆ రోజు చర్చలకు పిలవాలి. ఆ రోజు అయిపోయి ఉండేది. చర్చలు పిలిచి మీరు పరిష్కారం చేసింటే ఎందుకు చేయలేదు? నోటీస్ నాలుగు రోజుల ముందు ఇచ్చారు, ఎందుకు చర్చలు చేయలేదు? ఎనిమిదో తేదీన పన్నెండో తేదీ ఇచ్చే సమయం మీరు వాయిదా వేసుకోమని అడిగితే వాయిదా వేసుకున్నారు. మరి ఆ నాలుగు రోజులు ఎందుకు ఉపయోగించుకోలేదు మీరు? చర్చలకు పిలిచి ఉపయోగించుకోలేదు. సమ్మెకి దిగిన తర్వాత అయినా మీరు చర్చలు చేసినప్పుడు ఇది నిర్దిష్టంగా వచ్చి దాన్ని అన్ని మీరు సాల్వ్ చేస్తుంటే, నెగోషియేట్ చేస్తుంటే అయిపోయిండేది కదా. అందుకని రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి, అహేతుకమైనటువంటి నిర్హేతుకమైనటువంటి వైఖరి ఇది. ఇల్లాజికల్ గా ఏమి ఎవరిని సంతృప్తిపరిచేది కాదు. ఈ రోజు ఈ సమ్మె యొక్క ప్రత్యేకత ఏంటంటే, రామకృష్ణ గారు చెప్పారు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ సమ్మె పట్ల సానుభూతిగా ఉన్నారు. మామూలుగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఎందుకు వీళ్ళు ఎందుకు అనేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళ సేవ అటువంటిది, నిరుపమానమైన సేవ. పిల్లలు, చిన్న పిల్లలకి అన్ని పనులు తల్లి తర్వాత తల్లి అంత పనులు చేస్తున్నారు, ఎంత ఇచ్చినా తక్కువ వాళ్ళకి మరి. అందుకని ఇప్పటికైనా సరే మేము ఈ రోజు రాత్రి జరిగిన అమానుషమైనటువంటి దాడి, మహిళల మీద జరిగిన దాడి చూసిన తర్వాత అప్పటికప్పుడు స్పందించి మేము తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. భవిష్యత్ కార్యాచరణ ఏమిటి, రేపు నెగోషియేషన్స్ జీతం ఎంత పెంచాలి, లేకపోతే ఏమి అంగీకరించాలి, ఏమి అంగీకరించాలి అని యూనియన్లు చూసుకుంటాయి. మేము డిమాండ్లు పెట్టేవాళ్ళం కాదు, డిమాండ్లు చర్చించేవాళ్ళం కాదు. మీరు యూనియన్ పిలిచండి, వాళ్ళతో మీరు నెగోషియేట్ చేసి ఎక్కడో చోట పరిష్కారం అవుతుంది. యూనియన్ చర్చలకు పిలిచి మరలా ముందుకేసి మేము ఇదే బాధ్యత అంటే ఉపయోగం ఉంది. ఎప్పుడు చెప్పింది చెప్తే ఉపయోగం ఉంది. ఆందోళనలో ఉన్న వాళ్ళ పట్ల చర్చలు చేసి పరిష్కరించడం అనేది కనీస ధర్మం. ప్రభుత్వాలు, డెమోక్రటిక్ గవర్నమెంట్స్, నియంత్రణ ప్రభుత్వాలు కూడా చేస్తున్నాయి, డెమోక్రటిక్ ప్రభుత్వాలు నియంత్రిత ప్రభుత్వాలు కూడా చేస్తున్నాయి. ఆ మాత్రం డెమోక్రటిక్ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం రేపు రెండు నెలల ఎన్నికలకు పోతుంది, ప్రజలను మళ్ళీ ఫేస్ చేయాలి. ఈ పని చేయరా మీరు? అందువల్ల ఈ నిర్బంధాన్ని ఆపి వాళ్ళు అక్రమంగా ఎక్కడెక్కడ తీసుకుపోయారండి. వాళ్ళు బస్సుల్లో వేసేసి పాపం అల్లాడుతున్నారు. నిరవధిక నిరాహారదీక్షలు ఉన్న వాళ్ళు నీరసించి ఒళ్ళు చల్లబడిపోయి ఏమవుతుందని తలతిరిగి పడిపోతున్నారు. హాస్పిటల్లో చేర్చమని అడిగితే హాస్పిటల్లో చేర్పించడానికి రెండు గంటలు టైం పట్టింది. ఏలూరు ఆ పెదవేగి తీసుకుపోయినటువంటి ఎక్కడెక్కడో తిప్పుతారు, ఏదంటారు, వాళ్ళు కాళ్ల వేళ్ల పడ్డారు, ఏడ్చారు, మొత్తుకుని అమ్మ చనిపోతుంది. ఆ పేరు రేణుక ఏదో ఉంది ఆ పేరు, భారతి ఒక ఇంకొక మొదట, తర్వాత ఇప్పుడు బందర్లో ఒక ఆమె అట్లాగే నిరాదీశులు నిరాదీశులు ఉండేవాళ్ళు కనీసం అంబులెన్స్ హాస్పిటల్లో పంపాలని బుద్ధి కూడా లేదు వాళ్ళకి. నా ఐదారు రోజులుగా అన్నం నీళ్లు లేకుండా నీరసించి పడిపోయిన వాళ్ళని మీరు అరెస్ట్ చేయడానికి ముందు వాళ్ళని సపరేట్ చేసి అంబులెన్స్ ఆసుపత్రికి పంపాలని మీకు జ్ఞానం కూడా లేకపోతే వీళ్ళు మనుషులా రాక్షసులా అని అడుగుతున్నాను. అందరితో పాటు తీసుకుని దొక్కి దేశం అంతా తిప్పి వాళ్ళు చావాలా బతకాలా? ఎవరు బాధ్యత వహిస్తారు వాళ్ళ ప్రాణాలకు? మీరు ఇప్పుడు నోటీసులు ఇచ్చేస్తాం, తీసేస్తాం, వేరే వాళ్ళు పెట్టుకుంటాం, తీసేయటం వాళ్ళు పెట్టుకోవడం అందరికీ తెలుసు.